నా పేరు ఎవరికొండ వినోద్, నా రేగడి మద్దికుంట కాదు, కానీ నేను ఉండేది మంచిర్యాలలో ఉంటా. జైపూర్ పవర్ ప్లాంట్లో పని చేస్తా సార్. గత 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటున్నా. మా అమ్మ వాళ్ళ అన్నదమ్ముల గెట్టు పంచాయతీ కోసం అని వాళ్ళు ఏదో గొడవ పెట్టుకుంటే మా అమ్మని తిట్టి సతీష్ అని చెప్పేసి నేను వచ్చి ఏదో అడుగుదామని చెప్పేసి అంటే ఆయన బూతు మాట్లాడడం, నేను మాట్లాడడం, దానివల్ల ఆయన మేనమావాడు కొట్టుకున్నాడు. ఆయన అన్నాక లంజాడుకు రారా, నేను సీఐ దగ్గర కంప్లైంట్ చేస్తాను బండి వేసుకుని పోయిండు. ఆ తోపులాట్ల మా అమ్మ దెబ్బ తాకితే సుల్తానాబాద్ దగ్గర తీసుకొచ్చి హాస్పిటల్లో మా అమ్మని చూపించి ఓకే అయిన తర్వాత సిఐ గారు నాకు ఫోన్ చేయకుండా నేనే స్టేషన్ పోయి సార్ని కలుద్దామని పోతే మేడం దగ్గర కూర్చున్నాం 1 అవర్ దాకా. సారు ఈ కేసు ఎస్ఐ దగ్గర పంపించారన్నాక ఎస్ఐ దగ్గర అశోక్ రెడ్డి అని ఆ ఎస్ఐ దగ్గర పోవడం జరిగింది. అక్కడ జరిగిన స్టోరీ చెప్పడం జరిగింది. ఆయన ఎంక్వైరీ మధ్యలో రావడం జరిగింది. అమ్మ నువ్వు చేసిన పని గెట్టు మంచిగానే ఉన్నది, అంత మంచిగా నీకు దీనికి లొల్లి ఎందుకు అమ్మ అని చెప్పిండు. మా అమ్మ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. తీసుకున్నాక 10 నిమిషాలకి ఫోన్ చేసిండు, సిఐ గారు రమ్మంటాను, అదంతా మంచిగా ఉంది అని చెప్పారు పా అమ్మ అని చెప్పేసి అన్నాక నేను నమ్మి వీళ్ళందరినీ కార్లో తీసుకొని నేను తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోవడం జరిగింది. నేను బయటనే ఉన్నా. మా అమ్మ, మా చిన్నమ్మ, ఇంకో చిన్నమ్మ ముగ్గురు వీళ్ళు. సతీష్ అనే వ్యక్తి ఆయన దగ్గర సిఐ గారి దగ్గరనే ఉన్నాడు. వీళ్ళు ఏం మాట్లాడారో లోపల నాకే తెలియదు. వినోద్ అని ఎవరన్నా కానిస్టేబుల్ చూసినాక నేనే సార్ అని వెళ్ళిన ఫోన్ బయట పెట్టిన, నేను ఫోన్ బయట పెట్టి షూ ఇప్పి లోపలికి ఎంటర్ అవ్వడం జరిగింది. వీళ్ళతో ఏం మాట్లాడుకున్నారు, ఏమున్నదమ్మా మీకు తీట బాగున్నది, మీ తీట తీర్పాలంటే సార్ ఏం మాట్లాడతారు సార్ గాడిదతో, గదేనా మాట సార్ అన్న తప్ప నా నోట్లోకి వెళ్ళి వేరే వాడి కూడా బయటికి రాలే.
తీట.
ఏ ఈ లంజాడికి తీసుకుపోయి లాకప్ లేపోరన్నారు. లోపల తీసుకుపోయి లాకప్ లేసారు. నేను 5 ఏరా కూర్చున్నా. మా తర్వాత మా అన్నయ్య తమ్ముడు పిలిచినట, వాళ్ళతో ఏం మాట్లాడి నాకే తెలియదు. తర్వాత కేసు అయింది, రండి మీరు ఆధార్ కార్డు ఇవ్వండి అంటే సార్ ఏం కేసు అంటే ఏం లేదు, మీరు అందరు ఇక్కడికి వచ్చి లొల్లి చేశారు, న్యూసెన్స్ కేసు చిన్నదే అని అన్నాక సరే సార్ అని చెప్పి ఆధార్ కార్డులు ఇవ్వడం జరిగింది.
Nuisance case.
అంతటే మా చిన్నమ్మలు ఇద్దరు ఇవ్వని చెప్తే వాళ్ళు ఏం లొల్లికున్నారు సార్, గాళ్ళు ఎందుకు ఇవ్వంటారు, వాళ్ళు లొల్లికాళ్ళు లేరు ఏం లేరు, ఏమున్నా లొల్లికాడు అంటే లేదు సార్ చెప్పిండు కానీ వాళ్ళని అడిగిండు. అడిగితే సరే అని వాళ్ళు ఇచ్చారు కేసు అయితే కేసు కానీ అని. ఆ సంతకం పెట్టేటప్పుడు ఇది ఏం కేసు సార్ మాకు చెప్పరా అంటే కూడా మీకు ఎందుకు చెప్తామని చెప్పినాక సరే అని సంతకం పెట్టడం జరిగింది. 5 గంటల వరకు 5-6 గంటల ప్రాంతాన ఎఫ్ఐఆర్ రాసిండ్రు. మా దగ్గర కార్డులు తీసుకున్నారు, మా ఫొటోస్ తీసుకున్నారు, సంతకాలు పెట్టించుకున్నారు, అయిపోయింది. ఆ సతీష్ అనే వ్యక్తి మీద కూడా కేసు పెట్టిండు, వాళ్ళ భార్య మీద కేసు పెట్టిండు. ఇదే సిఐ గారు. వాళ్ళ భార్య 8 గంటలకు వచ్చి ఆమె వచ్చి సంతకం పెట్టి అక్కడనే ఉండడం జరిగింది. సార్ మేము వెళ్ళిపోతున్నాం అంటే ఏఎస్ఐ గారు ఉండి సిఐ గారు మీతో మాట్లాడి పరిశీలించి పంపిస్తాడు ఆగండి అమ్మ అన్నాక నేను నమ్మి ఆడ కూర్చున్నాం. పావుతక్కువ 10 గంటలకు సిఐ గారు వచ్చిండు. సిఐ గారు వచ్చి లోపల తీసుకుపోయి మాట్లాడదాం అన్నాక నేను నమ్మిపోయినా. నేను నమ్మిపోయిన తర్వాత పోయి సార్ దగ్గర పోయి చేతులు పట్టుకుని ఉన్నా.
అన్నాక పక్కపంటి ఎస్ఐ, ఆ ఎస్ఐకి కంప్లైంట్ గురించి తెలియదు, దీని స్టోరీ తెలియదు. ఆ ఎస్ఐ పేరు శ్రావణ్ ఏదో సంథింగ్, నాకు ఆ ఎస్ఐ సార్ పేరు తెలియదు. డైరెక్ట్ ఏ లంజోడుకా బ్లూటూత్ ఎందుకురా బయట పడితే ఇంకో లంజోడుకా సార్ అనుకుని పోయి బయట పడేసి వచ్చిన. సిఐ గారి దగ్గర నిలబడినా, అవురా ఏమో తీట అంటే అంత బూత్ అనిపించిందా నీకు అంటే, సార్ తీట అంటే నాకు దృష్టిలో బూతే అనుకుంటున్నా సార్ అన్నగంతే. ఎట్లా వచ్చిండంటే ఎస్ఐ గారు ఉరికొచ్చి గువ్వ మిగిలి గుయ్యమని ఒక దెబ్బ తగ్గిండు. ఇంకోటి ఒక్కటితో తలకాయ రెండు గుద్దులు గుద్దినాక మా అమ్మ మా చిన్నమ్మ అందరూ లేటి సార్ ఎందుకు కొడతారు, ఏ లంచం మొద్దుకు పోరని చెప్పేసి ఫస్ట్ ఫ్లోర్ తీసుకుపోయారు సార్. కొట్టుకుంటూ తీసుకుపోయి నన్ను డైరెక్ట్ మొద్దుకేసారు సార్. ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరు నడుపు దాంతో ఏం నాటకం కదా మొద్దుకే అన్నారు. మొద్దుకేసారు సార్, కాలు కాపిల్లు. ఎట్లా కొట్టిండు సిఐ గారు అంటే బెల్ట్ అందుకొని ఒక 100 దెబ్బల కంటే ఎక్కువ కొట్టిండు సార్. ఈ ఎస్ఐ గారు వచ్చి పక్క పక్కల లంజవాడక నీ అమ్మ నీకు పలుకున్నారా మారేసుతావా లంజవాడక మారేసుతాడు సార్ ఎందుకు కొడతారు సార్ నన్ను, నేను ఏమన్నా సార్ బూతు మాటన్నా, ఏ లంజవాడక మారేసుతావు నువ్వు లంజవాడక అని మామూలుగా కొట్టలే సార్. నా పాదం మొత్తం పాదాలు పడకుండా సార్ నేనుండేది మంచిర్యాల, నేను జాబ్ చేసేది మంచిర్యాల, నా ఐడి కార్డు ఇది, నేను ఈ మధ్య కుటూరు ఉంటా, ఈ నా ఊరుకు సంబంధం ఉంటుంది. 7 ఏళ్ళు అవుతుంది సార్. ఇప్పుడు నా మీద గింత కక్ష కట్టి గింత కొడుతుంది సార్. ఇది నా ఐడి కార్డు, నేను ఒక ఐడి ఆపరేటర్. నేను సార్ షూ వేసుకుని ఉంటే సార్ ఎప్పుడు నా కాలు సున్నితంగా ఉంటే సార్ అని అనిపించలే. పెళ్ళి అనుకుని నాన్న కొట్టుడు కొట్టిండు, మామూలుగా కొట్టలే. లంజోడుగా ఎగురు, లంజోడుగా దురుకు, లంజోడుగా దురుకు, లంజోడుగా ఇటు ఉరుకు అని కూడా కొట్టి నన్ను మామూలుగా కొట్టలే. నాది నా మాస్టర్ కార్డు కూడా నేను డ్యూటీ చేసే ప్రతి ఒక్కటి నేను ఇక్కడ ఉంటానా, వాడు కమ్యూనిటీ కావచ్చు, వాడు పోలీసులు పలుకురా కూడా నాకు తెలియదు. నా మేనమామ వాడు బయట కాదు. మరి వాడు కొట్టిండు అన్నప్పుడు మరి కొట్టిండంటే వాడు నిజంగా కొట్టిండా, వాడు ఇక్కడ ఉండేటోడా, మరి ఎడిపోయేటోడు, మరి ఇక్కడ ఉండేటోడేనా, మరి ఆ లొల్లి పోయేటోడనా, ఒక్క ఎంక్వైరీ అన్నా ఏమన్నా మీరు నా పేరు అడగలే సిఐ గారు, నువ్వేం చేస్తావురా అని అడగలే, నువ్వు ఎందుకు కొట్టినవరా అని అడగలే. ఒకటే వాడు మాటలు ఆ మాట ఆడాలి అంటాడు సార్ అన్న మానానికి నన్ను లాకప్ లేసి మామూలుగా కొట్టలేదు సార్. ఎస్ఐ గారు అయితే లంచా కొడుకు నీ అమ్మందంగా నువ్వేం పని చేస్తావురా సార్, నేను డ్రైవర్ పని చేస్తా. పెళ్ళైనా లంజోడుకా? పెళ్ళైంది సార్. నువ్వు పెళ్ళైన లేకున్నారా, నీ గొర్రెలు ఉన్నారు? ఉన్నారు సార్, ఒక్కడే కొడుకు సార్. నువ్వు పెళ్ళైన భయం లేకున్నావురా, అసలు నీ పేరు భయం ఉన్నారా నీకు అసలు లంజోడుకా? ప్రైవేటా గవర్నమెంట్ రా సార్? ప్రైవేట్. ప్రైవేట్ అయిందారా, గవర్నమెంట్ అయితే లంజోడుకా నేను రౌడీ షీటర్ రేపిస్తారా నేను.
రౌడీ షీటర్ చేపిస్తున్నాను. కొట్టాను సార్. కొట్టినాక మా అమ్మ ఇట్లా బయట నా కొడుకుని చంపుతారని రచ్చ రచ్చ మా అమ్మ మా చిన్నమ్మ రచ్చ రచ్చ అయితే సిఐ గారు కిందికి పోయి ఫోన్ చేసి ఎస్ఐ గారికి మన కింది తీసుకొని రా, మన కొట్టు మళ్ళీ తీసుకొని రా అని కిందికి తీసుకొచ్చాను సార్. కిందికి తీసుకొచ్చి కూర్చోబెట్టి మా వాళ్ళు మొత్తం గుద్దుకుంటా మొత్తుకుంటా నా కొడుకు ఏం తప్పు చేసిండు, లంగతనం చేసిండా, దొంగతనం చేసిండా, గంతగ్రం కావాల్సిన అవసరం ఏమొచ్చింది అని వాళ్ళు ఎంత మొత్తుకున్నా కానీ ఇష్టపెట్టకుండా నన్ను కిందికి తీసుకొచ్చి, అరే లంజోడకా మాట్లాడు, మీ అమ్మ రమ్మని లోపల రమ్మని, సంతకం పెట్టించుకోపోతే రమ్మను అంటే, సార్ వాళ్ళు రారు, నేను ఇవాళ నాకు 35, 34 సంవత్సరాలు సార్, నా ఆధార్ కార్డు ఇస్తా సార్ మీకు, నా మీద ఎలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు కానీ ఎలాంటి కేసు ఉన్నా సార్ నేను ఏడికాడ అడుగుతా సార్, నా మీద ఇప్పటివరకు ఒక్కలాంటి ఒక్క కేసు లేదు సార్.